హలో ఎవ్రీవన్, నేను Shwetha Ailapuram. Welcome back to my channel. మీరు ఒకవేళ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేను చాలా వీడియోస్ చేశాను ఇంతకుముందు, ఒకసారి వెళ్ళి అన్నీ చూసేయండి. And I hope you enjoy the content. ఈరోజు టాపిక్ ఏంటంటే మస్ట్ have accessories. Just ఈ 4 పీసెస్ మీ వార్డ్రోబ్లో ఉంటే సరిపోతుంది. లైక్ you have everything అనమాట, matches with every colour, every outfit. So without any further ado, let's get start. First మనము జ్యువెలరీ గురించి మాట్లాడదాము. జ్యువెలరీలో లైక్ నేను 4 పీసెస్ చెప్పా కదా, అందులో ఫస్ట్ జ్యువెలరీకి సంబంధించింది which is gold shade chain. So నేను దీంట్లో మీకు double layer gold shade chain తీసుకోమని చెప్తున్నాను, because if you're following minimalism only then these items suits you. మన అన్ని బేసిక్ ఉంటాయి అవుట్ఫిట్లో, కాబట్టి మనము జ్యువెలరీ అనేది స్టేట్మెంట్ పీసెస్ యాడ్ చేయాలి. So that gives or elevates your look. ఈ చైన్ ఇది మస్ట్ have అనమాట. షేడ్ అన్నిటికీ మ్యాచ్ అవుతుంది, that is the reason I'm telling you. And the second one వచ్చేసి ఇయర్ రింగ్స్ గురించి మాట్లాడితే you should have hoops, gold hoops ఖచ్చితంగా ఉండాలి. This also goes well with all outfits. కొంచెం మీరు సెమీ ఫార్మల్ వెళ్ళినా, ట్రెండ్కి వెళ్ళినా, ఏ టైప్ వేసుకున్నా కూడా you can manage with this hoops. So ఇవి 2. అండ్ నా థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే బెల్ట్. బెల్ట్లో ఫ్యూ పీపుల్ have black లేదా వైట్. నేను ఇప్పుడు చెప్తున్న పీసెస్ ప్రతి ఒక్క పీస్ ఇది మొత్తం ఒక సెట్. మీరు ఈ షేడ్ తీసుకుంటేనే మిగతా ఐటమ్స్, ఈ బెల్ట్ కానీ నేను చెప్పే బ్యాగ్ కానీ ఇవన్నీ మ్యాచ్, I mean దాంతో పాటు బ్లెండ్ అవుతుంది సరిగ్గా. ఇది నేను గోల్డ్ షేడ్ చెప్పాను కాబట్టి then I choose this tan colour, I mean or brown or tan. So మీరు ఇవి వేసుకున్నప్పుడు ఇది దీంతో చాలా బాగా పేర్ అవుతుంది అనమాట. If you are getting only one belt, you must have this color. So these are the 3 pieces. Next one వచ్చేసి this is a game changer. If you are someone working, then you have to go for a bag like this. నా దగ్గర ఉన్నాయి కూడా యాక్చువల్లీ 2 బ్యాగ్సే, అండ్ బట్ నేను మస్ట్ హ్యావ్లో కూడా నేను అదే చూపిస్తున్నాను, because నేను పెట్టుకుంది కూడా ఓన్లీ అవసరమైనవి మాత్రమే పెట్టుకున్నాను. వీటిలో నాకు ఎక్కువ చాయిసెస్ నాకు లేవు, ఓన్లీ 2 పెట్టుకున్నాను. దాంట్లో if you are working then go for this one, but you can get maybe ఇంత పెద్దది వద్దు అంటే మీరు మీడియం సైజ్కి వెళ్ళొచ్చు, బట్ ఈ షేడ్లో తీసుకోండి. That is all. And నేను వీటన్నిటికీ నేను లింక్స్ మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. I hope this is helpful for you. Thank you so much for watching till now. If you have any questions, you know where to ping, right? You can mention in the comment section or contact me on Instagram. I'll be active, not for posting, for responding to you. I'll see you in the next one. Until then, bye.